హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరికాయ గుజ్జులను చూసారు కదండి. ఇలా పచ్చివి ఎండువి కూడా ఉంటాయి. ఈ పచ్చివి ఏంటంటే మనం ఇలా ఈ గుళ్ళను డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. అదే ఎండిపోయినవి కూడా ఉంటాయి కదండి, అవి మనం బయటనే ఉంచేసినా సరే ఏం ప్రాబ్లం ఉండదండి. నూనె ఆడించుకోవడానికి ఉపయోగపడతాయి. మనం కొబ్బరి నూనె కూడా రెడీ చేసుకోవచ్చు. అలాగే కొబ్బరికాయ ముక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా స్టీల్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఈ టైప్ ఆఫ్లో మనం రెడీ చేసుకోవచ్చు. అదే కొబ్బరికాయ ముక్కలను మిక్సీ పెట్టుకొని ఇలా కొబ్బరి కూరలా చేసుకొని బాక్స్లో వేసుకున్నట్లయితే వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఏ కర్రీస్లో అయినా సరే డైరె డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను స్టీల్ బాక్స్లోనే ఎందుకు చూపిస్తున్నానంటే కూలింగ్ అనేది డైరెక్ట్గా చేరి ఎక్కువ రోజులు కూలింగ్ ఉంటుంది కాబట్టి నేను చూపిస్తున్నాను. అదే మనకి ఎండు కొబ్బరి కావాలన్నట్లయితే చూసారు కదండి, ఇలా కళాయి పెట్టుకొని బాగా వేగించుకున్నట్లయితే చాలా మందికి ఎండు కొబ్బరి అంటే చాలా ఇష్టం కదండి. కర్రీస్లో కూడా ఎండు కొబ్బరి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అప్పటికప్పుడు ఎండు కొబ్బరి కావాలి అంటే దొరకదు కదండి. కాబట్టి నేను ఇలా పచ్చి కొబ్బరినే ఇలా ఫ్రైలా చేస్తామంటే ఎండు కొబ్బరిగా మారుతుందండి. చూసారు కదండి ఎలా ఫ్రై అవుతుందో. ఇలా కొబ్బరి కూరని మొత్తం మనం గిన్నెలో వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఎండు కొబ్బరి రెడీ అయిపోతుందండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది కదా, పొడి పొడిలాడుతూ ఎలా వస్తుందో. ఇలా వచ్చినట్లయితే మనకి ఎండు కొబ్బరి రెడీ అయిపోయినట్లేనండి. ఇలా ఎండు కొబ్బరి చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదే బయట ఉంచినట్లయితే కొబ్బరి నూనె వాసన వస్తుందండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.